Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందామండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ధీరజ్ని కొట్టినందుకు విశ్వకిని బెదిరిస్తాడు రామరాజు. నువ్వు ఇంకోసారి నా కొడుకు జోలికి వస్తే నేను చంపడానికి కూడా వెనకాడను, నేను ఖచ్చితంగా చంపేస్తాను అంటూ గట్టిగానే వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ ట్యాబ్లెట్స్ కోసం వెతుకుతూ ఉంటే ప్రేమ అయితే అక్కడికి వస్తుంది. ఏం వెతుకుతున్నావు అంటుంది. ఇక ధీరజ్ మాత్రం నీకెందుకు అంటాడు. ఇక ప్రేమ మాత్రం హెల్ప్ చేస్తానని చెప్తుంది. కానీ ధీరజ్ మాత్రం నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? అయినా నా మనశ్శాంతిని, నా ప్రశాంతతని అన్నిటిని పోగొట్టుకున్నాను, వెతికి పెడతావా చెప్పు? నా జీవితంలోకి వచ్చి ఒక పెద్ద హెల్ప్ చేసావులే, అది జీవితాంతం గుర్తుండిపోతుంది. ఇక కొత్త హెల్ప్లు చేస్తే అవి తట్టుకునే శక్తి నాకైతే లేదు, ఇక వెళ్ళిపో అంటాడు కసురుకుంటూ. ఇక ప్రేమ అయితే వెళ్ళిపోతుంది. ఇక ధీరజ్ మాత్రం ట్యాబ్లెట్స్ వేసుకోవడానికి అమ్మని వాటర్ తెమ్మనైతే పిలుస్తాడు. ఇక వేదవతి మాత్రం నీళ్లు తీసుకొస్తుంటే నర్మద మాత్రం మీరు వెళ్ళకండి అత్తయ్య అంటుంది. ఇక వేదవతి, నా కొడుక్కి నన్ను మంచినీళ్ళు ఇవ్వద్దు అంటావా? నేను కాస్తో కూస్తో మంచిదానివి అనుకున్నానే, కానీ నీ మనసులో కూడా చాలా కుట్రలు కుతంత్రాలు ఉన్నాయన్నట్టే కదా అంటుంది అమాయకంగా. ఇక నర్మద మాత్రం ఎలాంటి కుట్రలు లేవు, కుతంత్రాలు లేవు, అయినా నీ కొడుకు మీరెందుకు నీళ్ళు ఇస్తారు చెప్పండి అంటుంది. ఇక వేదవతి మాత్రం నేను ఇవ్వకుండా ఇంకెవరిస్తారు అంటుంది. ఇక నర్మద భార్య, ఇంతకుముందు మీరు ఒక తల్లిగా అన్నీ చూసుకున్నారు, కానీ ఇప్పుడు కూడా మీరే చూసుకుంటే ఎలా? ఇక వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఎప్పుడు ఏర్పడుతుంది అత్తయ్య? అందుకే ఇలాంటి చిన్న చిన్న సేవలు చేశారనుకో భార్యాభర్తల మధ్య బంధం బలపడుతుంది. ప్రేమ వాటర్ తీసుకుని ధీరజ్కి ఇచ్చింది అనుకోండి, తూర్పు పడమరలా ఉండే వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య భార్యాభర్తల బంధం బలపడుతుంది అత్తయ్య, ఏమంటారు అంటుంది. ఇక వేదవతి, ఓయమ్మో పిట్ట కొంచెం కూతగనం అన్నట్టు నీ దగ్గర చాలా తెలివితేటలున్నాయే. ఇదిగో అమ్మాయి, నీ తెలివితేటలతో మా సాగర్గా ఏం చేస్తావో, వాని కొంగును కట్టేసుకుని ఎలా ఆడిస్తావో ఏంటో అంటుంది. ఇక నర్మద, నీ కొడుకు అమాయకుడు కాదులేండి, మీరేం కంగారు పడకండి అంటుంది. ఇక వేదవతి, గడుసు పిల్లవే, అత్తని చూడకుండా మాటకి మాట ఎలా సమాధానం చెప్తుందో చూడు అంటుంది. మరోవైపు ధీరజ్ వాటర్ కోసం ఇటు అమ్మని అటు వదినని పిలుస్తూ ఉంటాడు. కానీ ఎవరు మాత్రం రారు. ఇక ధీరజ్ మంచినీళ్ళు ఎవరో ఒకరు తీసుకురండి అంటాడు. ఇక ప్రేమ ధీరజ్కి వాటర్ తీసుకుని వస్తుంది. అప్పుడు ధీరజ్, నువ్వు ఎందుకు తెచ్చావు? నీ చేతితో మంచినీళ్ళు ఇచ్చినా కూడా అవి తాగితే విషంగానే ఉంటాయి అంటాడు. ఇక ప్రేమ, నీ గురించి తెలిసి కూడా వాటర్ తెచ్చాను చూడు, అసలు నీకు నిజంగా బుద్ధి లేదు అంటూ తను తెచ్చిన నీళ్లు పక్కకు పెట్టేసి తను మాత్రం బయటికి వెళ్ళి కూర్చుంటుంది. ఇక వేదవతి కంగారు పడుతుంటే అప్పుడు నర్మద, మీరేం కంగారు పడకండి అత్తయ్య, కోపంలో నుండే ప్రేమ పుట్టుకొస్తుంది, ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాంలే అంటుంది. ఇక ధీరజ్ మాత్రం వాటర్ కోసం చాలా పిలుస్తూ ఉంటాడు. ఇక ఎవరు రాకపోవడంతో తనే వాటర్ కోసం బయటికి అయితే వస్తాడు. ఇక ప్రేమ అక్కడే కూర్చొని ఉంటుంది. ధీరజ్ పడబోతుంటే ప్రేమ తననైతే తన చేతులతో పట్టుకుంటుంది. అది చూసి వేదవతి నర్మద చాలా సంతోషపడతారు. వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తుంది. లోపల సంతోషంగా ఉన్నప్పటికీ పైకి మాత్రం చాలా చిరాగ్గా లేస్తాడు ధీరజ్. ఇక ధీరజ్ నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే ప్రేమ తనకు సపోర్ట్గా నిలుస్తుంది. ఇక తనని ఒక సోఫాపై కూర్చోబెట్టి గ్లాస్ వాటర్ తీసుకుని వచ్చి ట్యాబ్లెట్స్ వేసుకోమని చెప్తుంది. అప్పుడు ధీరజ్ ఎక్స్ట్రాలు ఎందుకు చేస్తున్నావు అంటాడు. ఇక ప్రేమ మాత్రం హెల్త్ బాగాలేనప్పుడు నడవడం ఎందుకు, ఇలాంటి ఎక్స్ట్రాలు ఎందుకు అంటూ ట్యాబ్లెట్స్ వేసుకోమని తన చేతులతో వేసుకున్నట్లు చేస్తుంది. ఇక ధీరజ్ ట్యాబ్లెట్స్ వేసుకోక తప్పలేదు. ఇదంతా చూస్తూ ఉన్న వేదవతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక నర్మద మాత్రం నువ్వు వాటర్ ఇచ్చినట్లయితే ఇదంతా జరుగుండేది అత్తయ్య అంటుంది. ఇలాంటి మ్యాజిక్లతో అమాయకుడైన నా కొడుకుని ఏం చేస్తావో ఏంటో అంటుంది అమాయకంగా. తర్వాత నర్మద, దేవుడా ఎందుకయ్యా ఇంత అమాయకురాలని అత్తనిచ్చావు అంటుంది. ఇక వేదవతి కూడా దేవుడా ఎందుకింత తెలివైన కోడలిచ్చావు అంటుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు విశ్వ రామరాజుపై చాలా కోపంగా ఉంటాడు. అప్పుడు భద్రావతి వచ్చి ఏంట్రా అసలు ఏం జరిగింది సమాధానం చెప్పరా అంటుంది. ఇక విశ్వకు మాత్రం ఏం చెప్పను, చచ్చి బతికాను అని చెప్పనా, లేదంటే బ్రతికి ఉన్నా కూడా అవమానంతో చచ్చిపోతున్నానని చెప్పనా, అసలు ఏం చెప్పను అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక సేనాపతి ఏమైందిరా అలా అంటున్నావు అంటాడు. ఇక విశ్వక్ మీరేమో ప్రాణం తీయాలన్న ఆలోచన కూడా కరెక్ట్ కాదు, అది చాలా పెద్ద తప్పు అంటున్నారే, కానీ వాళ్ళు మాత్రం ప్రాణాలు తీయడానికే చూస్తున్నారు. మీరేమో చేతులు కట్టుకొని కూర్చోమంటారు, కానీ వాళ్ళేమో గొంతు పిసికి చంపడానికి వస్తున్నారు అంటాడు. ఇక భద్రావతి ఏమైందిరా అసలు నువ్వు ఎవరి గురించి చెప్తున్నావు అంటుంది. ఇక విశ్వక్ మాత్రం రామరాజు గురించి, ఆ రామరాజు నా గొంతులోకి చంపబోయాడు, ఆ రామరాజు నాకు ప్రాణభిక్ష పెట్టి వదిలేశాడంట, లేదంటే నాకు బదులు నా శవాన్ని ఇంటికి పంపించేవాడంట అంటాడు కోపంగా. ఇక భద్రావతి చాలా కోపంతో రామరాజు ఇంటి ముందుకు వచ్చి రేయ్ రామరాజు బయటికి రారా, దద్దమ్మల దాక్కోవడం కాదురా, రారా బయటికి అంటూ అరుస్తుంది. ఇక రామరాజు కుటుంబం అంతా కూడా బయటికి వస్తారు. అప్పుడు రామరాజు ఎందుకలా కేకలు పెడుతున్నావు అంటే అప్పుడు భద్రావతి నా మేనల్లుడి గొంతు పట్టుకుంటావా, నీకెంత ధైర్యం, దమ్ముంటే ఇప్పుడు నా మేనల్లుడి మీద చెయ్యి వేయరా అంటూ తనైతే కోపం చేస్తుంది. ఇక రామరాజు కూడా చెయ్యి వేయడమే కాదు ఏదైనా చేస్తాను, నా కొడుకు ప్రాణాలు తీయాలని చూస్తే ఊరుకుంటానా, అసలు వాడిని వదిలేస్తానని ఎలా అనుకుంటున్నావు అంటూ తను కూడా చాలా కోపం చేస్తాడు. ఇక ధీరజ్ చెయ్యి పట్టుకొని దమ్ముంటే ఇప్పుడు నా కొడుకు మీద చెయ్యి వేయమను, వాడి పరిస్థితి ఎలా ఉంటుందో ఎంత భయంకరంగా ఉంటుందో మీరే కళ్ళారా చూద్దురు గాని అంటాడు కోపంగా. ఇక సేనాపతి ఏంట్రా బెదిరిస్తున్నావా అంటే అప్పుడు రామరాజు నా కొడుకు ప్రాణాలను తీయాలని చూసినా నీ కొడుకుని క్షమించడం తప్పు, ఆ తప్పుని వాడికి చెప్పకుండా వాడికి బుద్ధి చెప్పకుండా ప్రతి దానికి మా ఇంటి మీదకి వస్తారా, అసలు ఏం మనుషులరా మీరు, ఏం పెంపకం ఇది, మీ పెంపకం వల్లే వాడు ఇలా తయారయ్యాడు, అసలు వాడెంత వాడి వయసు ఎంత, ప్రాణాలు తీసేంత దుర్మార్గపు ఆలోచన అసలు వాడికి వచ్చేదా, మన రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉండొచ్చు, అంత మాత్రాన మనుషులను చంపేస్తారా, అందుకే మీరు వాడికి బుద్ధి చెప్పట్లేదు అని నేనే వాడికి బుద్ధి చెప్పడం కోసమే భయపెట్టాను అంటాడు. ఇక సేనాపతి నువ్వెవర్రా వాడికి భయం చెప్పడానికి అంటాడు. ఇక రామరాజు భయం చెప్పడం కాదురా భయపెట్టాను, మీరు నన్ను ఎంతగా అవమానించినా ఎన్ని మాటలన్నా కూడా భరించాను, కానీ నా ఐదుగురు పిల్లలు నా పంచ ప్రాణాలు, నా పిల్లల జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను, ఎదురుగా ఉన్నది ఎవరైనా సరే అస్సలు వదిలిపెట్టను అంటాడు కోపంగా. ఇక సేనాపతి ఏం చేస్తావురా అంటూ ముందుకు వస్తాడు. అప్పుడు వేదవతి సేనాపతి నీకు అసలు బుద్ధుందా, నీ కొడుకు చేసిన పనికి లాగిపెట్టి ఒక్కటి వేయాల్సిందే పోయి మా ఇంటి మీదకి వస్తావా, అసలు నువ్వు వాడికి బుద్ధి చెప్పకుండా వదిలేస్తే వాడు ఇంకోసారి నా కొడుకు ప్రాణాలు తీయాలనే ఆలోచన చేస్తాడు కదా, అసలు వెళ్ళవయ్యా వెళ్ళు, వెళ్ళి నీ కొడుకుని సరిదిద్దుకో, అప్పుడు నీ పెంపకం బాగుపడుతుంది అంటుంది కోపంగా. ఇక భద్రావతి, ఇందాక నుండి చూస్తున్నాను నువ్వు నీ మొగుడు పెంపకాల గురించి చాలా చెప్తున్నారు. అసలు పెంపకం గురించి మాట్లాడే అర్హత మీకుందా? మీరేమైనా మీ పిల్లల్ని సంస్కారాలతో పద్ధతులతో పెంచారా ఏంటి? ముందు నీ కొడుకులకి పద్ధతుల గురించి నేర్పించండి అంటుంది కోపంగా. ఇక విద్యావతి, నా కొడుకులకి ఏమైంది? వాళ్ళు నిజంగానే సంస్కారంతోనే పెరిగారు అంటుంది. ఇక భద్రావతి, నీ మొగుడు కనీసం ఒక కొడుకుకైనా పెళ్లి చేశాడా? నీ నడిపి కొడుకు ఓ అమ్మాయిని లేపుకొచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఇక నీ చిన్న కొడుకు అయ్య అడుగు జాడల్లోనే నడిచి మా ఇంటి పిల్లని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఇక నీ పెద్ద కొడుకు అంటావా, ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ పిల్ల అదృష్టం బాగుండి తనకి పెళ్ళి అయిపోయింది. లేదంటే వాడు కూడా అమ్మాయిని తీసుకొచ్చి మీ ఇంట్లోనే పెట్టేవాడు. వీడు తాగి రోడ్డు మీద పడిపోతున్నాడు. ఆ విషయమైనా మీకు తెలుసా? ఓ రోజు తాగొచ్చి నా కారుకే గుద్దుకున్నాడు అంటూ జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడు నీ ఇద్దరు పిల్లలు వాడిని మీ ఇంటికి తీసుకొచ్చారు. కావాలంటే వాళ్ళని అడుగు. అసలు మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకే తెలియదు, కానీ మాకు మాత్రం నీతులు నేర్పించడానికి వస్తున్నారా ఈ పెద్ద మనిషి అంటూ చాలా కోపం చేసింది. ఏ రామరాజు, నువ్వు మా కుటుంబానికి తట్టుకోలేని ద్రోహం చేసినా కూడా మాలో మేమే బాధపడ్డాం. కానీ ఈ రోజు కూడా ప్రతీకారం తీర్చుకోవడానికి ప్రయత్నించలేదు. కానీ నువ్వు ఈ రోజు నా మేనల్లుడి గొంతు పట్టుకొని చంపడానికి చూసావు. అందుకే నేను చేయబోయేది చెప్తున్నాను. నువ్వు ఆ రోజు మా చెల్లెల్ని మాకు దూరం చేశావు. ఈ రోజు నీ చిన్న కొడుకు నా మేనకోడల్ని నాకు దూరం చేశాడు, నా ఇంటిని చీకటి చేశాడు. అందుకే అంటూ వార్నింగ్ అయితే ఇస్తుందండి. మరి పాతికేళ్ళుగా రెండు కుటుంబాల మధ్య గొడవలు అయినప్పటికీ రామరాజు ఏ రోజు కూడా నోరు తెరవలేదు. కానీ ఈరోజు తన పిల్లలే తన పంచ ప్రాణాలు అంటూ భద్రావతికి ఎదురు తిరిగాడు రామరాజు. ఏదేమైనా రామరాజు గ్రేట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.